స్వీటీ బుగ్గలను నొక్కిపెట్టి ఫేస్ తన వైపు తిప్పుకుని, ఏ గోల చేయకుండా కోఆపరేట్ చేశావంటే నాతో పాటు నువ్వు కూడా ఎంజాయ్ చేస్తావు, లేదంటే హెల్కి స్పెల్లింగ్ రాయిస్తాను నీతో అని కసిగా అన్నాడు రావణ్. ఆ సిట్యుయేషన్ వస్తే చావనైనా చేస్తాను కానీ నీకు మాత్రం సరెండర్ అవ్వను అని అంది స్వీటీ. అయితే చావడానికి రెడీగా ఉండు బేబీ అని స్వీటీని ఎత్తుకుని భుజం మీద వేసుకున్నాడు రావణ్. రేయ్ వదలరా, ఆడదాని జోలికొస్తే ఆనవాళ్లు లేకుండా పోతావు అని రావణ్ భుజం మీద బాధేస్తూ అరిచింది స్వీటీ. ఈ రావణ్ణి ఆనవాళ్లు లేకుండా చేసేవాళ్ళు ఇంకా ఈ భూమి మీద పుట్టలేదు బేబీ అని మరో రూంలోకి తీసుకెళ్లి స్వీటీని ఒక టేబుల్ మీద పడేశాడు రావణ్. స్ప్రింగ్లా లేచి కూర్చుని వెనక్కి వెనక్కి జరుగుతూ ప్లీజ్ నన్ను వదిలేయ్ అని కొంచెం రిక్వెస్టింగ్గా అడిగింది స్వీటీ. ఎలాగైనా రావణ్ణి కాసేపు అడ్డుకుంటే చాలు అని మనసులో బలంగా అనుకుంటూ తను చేసే ప్రయత్నం చేస్తుంది. ఐశ్వర్యకి ఈ విషయం చెప్తే ఖచ్చితంగా ఆకాష్తో కలిసి వస్తుందని, ఇద్దరు వచ్చి తనని సేవ్ చేస్తారని స్ట్రాంగ్గా నమ్మింది స్వీటీ. అందుకే వాళ్ళు వచ్చే వరకైనా తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంది. రావణ్ డోర్ క్లోజ్ చేస్తూ అక్కడున్న మెస్ అంతా క్లియర్ చేయమన్నట్టుగా సైగ చేస్తూ కింద పడి మూలుగుతున్న కుశాల్కి థంబ్ ఫింగర్ అప్ చేసి సక్సెస్ అన్నట్టుగా నవ్వాడు. ఈలోపు స్వీటీ ఐశ్వర్యకి చకచకా మెసేజ్ చేసింది. ఆ చీకట్లో కుశాల్కి స్వీటీ కనిపించకపోవడంతో లక్కీ ఛాన్స్ కొట్టేశావు, ఎంజాయ్ బాయ్ అని చిన్నగా నవ్వాడు. పబ్ మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ గా ఉండడంతో ఆ మాట స్వీటీ చెవిని చేరాయి. ఆ సీన్ చూసిన స్వీటీ షాక్ అయిపోయింది. కుశాల్ తనని మోసం చేశాడని అర్థమై, కుశాల్ ఎంత పనిచేశావురా, నిన్ను నమ్మి ఎంత తప్పు చేశాను అని నిర్లిప్తంగా అనుకుంది. రావణ్ డోర్ క్లోజ్ చేసి షర్ట్ ఒక్కో బటన్ విప్పుతూ దగ్గరికి వెళ్తూ బీ రెడీ బేబ్ అని హస్కీగా అన్నాడు. అప్పటి వరకు ఏదో ఒక మూలున్న ధైర్యం కూడా పోయి భయంతో వణుకుతూ ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తుంది స్వీటీ. మరోవైపు బాల్కనీలో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఖాళీగా ఉన్న ఐశ్వర్య పవిత్ర మ్యాన్షన్స్ లో తిరుగుతూ అంతా చెక్ చేస్తుంది. చేతిలో ఉన్న మొబైల్ వైబ్రేట్ అవడంతో మొబైల్ చూసి స్క్రీన్ మీద స్వీటీ మెసేజ్ చేసినట్టు కనిపించింది. దీంతో అయినా కాసేపు టైం పాస్ అవుతుందేమో చూడాలి అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేసి చూసింది Aishwarya. Aishu, I'm in danger అని లైవ్ లొకేషన్ షేర్ చేసి ఉన్న మెసేజ్ చూసి ఐశ్వర్య కాళ్ళ కింద భూమి వణికింది. ఫాస్ట్గా ఆకాష్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి ఆకాష్ సీ this అని ఒగురుస్తూ ఆకాష్ చేతిలో తన మొబైల్ పెట్టింది ఐశ్వర్య. What Aishu, ఏంటంత కంగారు, అంత అర్జెంట్ ఏంటి, ముందు రిలాక్స్ అవ్వు అని ముద్దుగా కసురుతూ సెంటర్ టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ని ఐశ్వర్య చేతికి అందించాడు. వాటర్ బాటిల్ పక్కన పడేసి మాట్లాడుకోవడానికి అంత టైం లేదు, it's emergency అని ఆయాసపడుతూనే చెప్పింది ఐశ్వర్య. వాట్, ఎమర్జెన్సీనా అని అయోమయంగా అంటూనే ఐశ్వర్య మొబైల్లో ఉన్న మెసేజ్ చూశాడు ఆకాష్. దీనికేమైనా తిక్కా, ఎప్పుడు ఒక చోట కుదురుగా ఉండదు అని కోపంతో పైకి లేచి సోఫాని గట్టిగా తన్నాడు Akash. Please Akash, do something అని ఏడుస్తూ అంది Aishwarya. Aishu please don't cry, స్వీటీని సేఫ్గా తీసుకొచ్చే బాధ్యత నాది అని ఐశ్వర్యకి ప్రామిస్ చేశాడు. స్వీటీ లొకేషన్ ఎక్కడుందో చెక్ చేసి షిట్, తనున్న ప్లేస్కి వెళ్ళాలంటే ఫిఫ్టీన్ మినిట్స్ అన్న పడుతుంది ఐషు అని కంగారుగా అన్నాడు ఆకాష్.
అయితే వెంటనే స్టార్ట్ అవుదాం ఆకాష్, మనం లేట్ చేసే కొద్దీ స్వీటీ సిట్యుయేషన్ ఇంకా వీక్ అవ్వచ్చు అని భయంగా అంది ఐశ్వర్య. ఐశ్వర్య చెప్పింది కూడా కరెక్టే అవడంతో కార్ కేసు తీసుకుని బయటికి నడిచాడు ఆకాష్. వెళ్తూనే ఫస్ట్ భానుప్రకాష్కి కాల్ చేసి స్వీటీ ఉన్న లొకేషన్ ఏరియా చెప్పి, ప్రకాష్ ఆ ఏరియాలో మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కమాండింగ్గా అడిగాడు ఆకాష్. నియర్ బై ఎవరు లేరు సార్, వెతికి చెప్తాను అని చెక్ చేసి, హా ఉన్నారు సార్ అని క్విక్గా ఆన్సర్ చేశాడు భానుప్రకాష్. ఓకే, వాళ్ళని ఆ లొకేషన్కి పంపించు, కమాన్ క్విక్ అని ఆర్డర్ చేసి కార్ స్పీడ్ పెంచాడు ఆకాష్. ఆ రోజు ఈవినింగ్ గోకుల్ కృష్ణని ఫ్లైట్ ఎక్కించిన తర్వాత ఫణీంద్ర పంపిన ఆకాష్ నెంబర్ సేవ్ చేసుకుని ఆకాష్తో మాట్లాడి తమ మధ్యలో బాండింగ్ ని ఫ్రెండ్లీగా మార్చుకోవాలి అనుకుంటున్న జయకృష్ణ దాదాపు త్రీ అవర్స్ ఆకాష్తో ఎలా మాట్లాడాలో ప్రాక్టీస్ చేసుకుని అప్పటికి కాల్ చేశాడు. స్క్రీన్ మీద కనిపిస్తున్న అన్నోన్ నెంబర్కి కాల్ ఇగ్నోర్ చేద్దాం అనుకున్నా ఆ కాల్ చేసిన పర్సన్ ఏదైనా హెల్ప్ చేస్తాడేమో అని చిన్న హోప్తో కాల్ అటెండ్ చేశాడు ఆకాష్. సార్, I'm Jayakrishna అని మర్యాదగా మాట్లాడాడు జయకృష్ణ. ఆకాష్ అతను చెప్పేది వినకుండా, ఎగ్జాక్ట్లీ నీకు ఈ ఏరియాకి ఎంత డిస్టెన్స్ ఉంది అని స్వీటీ ఉన్న లొకేషన్ చెప్పి అడిగాడు. జస్ట్ టెన్ మినిట్స్ సార్ అని చెప్పి కాస్త హోప్ ఇచ్చాడు జయకృష్ణ. Thank God, నువ్వు వెంటనే స్టార్ట్ అయ్యి ఆ లొకేషన్కి వెళ్ళు, నాకు బాగా కావాల్సిన అమ్మాయి డేంజర్లో ఉంది, నువ్వు తనని సేవ్ చేయాలి అని కమాండింగ్గా చెప్పాడు ఆకాష్. ఆకాష్ మాటల్లోనే ఆ అమ్మాయి ఆకాష్కి ఎంత ఇంపార్టెంటో అర్థమై ఓకే సార్ అని కాల్ కట్ చేసి ఫాస్ట్గా స్వీటీ ఉన్న ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు జయకృష్ణ. కార్లో ఏడుస్తున్న ఐశ్వర్య చేయి పట్టుకుని, don't worry Aishu, Sweety సేఫ్గా ఉంటుంది, ట్రస్ట్ మీ అని చెప్పాడు ఆకాష్. నీ మీద నమ్మకం ఉంది ఆకాష్, బట్ ఏదో తెలియని భయం అంతే, కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది ఐశ్వర్య. ఆకాష్ ఆర్డర్స్తో స్వీటీ ఉన్న ఏరియాకు వెళ్ళాడు జయకృష్ణ. తర్వాత గాని ఆ పబ్ రావణ్ అండర్లో ఉంది అని తెలుసుకోలేకపోయాడు. రావణ్ బాయ్ గురించి బాగా తెలిసిన జయకృష్ణ డైరెక్ట్గా అతనికి ఎదురెళ్లి లోపలున్న స్వీటీని సేఫ్గా తీసుకురావడం కష్టమని అర్థమైంది. తను వెళ్ళినా ప్రాణాలతో తిరిగి బయటకొస్తాడన్న నమ్మకం లేకపోవడంతో అక్కడే ఆలోచిస్తూ ఉండిపోయాడు. చుట్టూ చూస్తున్న జయకృష్ణకి పబ్ బిల్డింగ్కి ఆనుకుని ఒక పెద్ద చెట్టు కనిపించడంతో లేట్ చేయకుండా చెట్టెక్కి పబ్ టెర్రస్ మీదకి చేరుకున్నాడు. టెర్రస్ మీద నుండి మెల్లగా కింద ఫ్లోర్లోకి ఎంటర్ అయిన జయకృష్ణకి ఎవరూ కనిపించలేదు. కానీ మూలగా ఉన్న ఒక రూంలో నుండి రావణ్ గొంతు వినపడింది. రావణ్ ఆ రూంలో ఉన్నాడంటే ఆ అమ్మాయి కూడా అక్కడే ఉండి తీరాలి అనుకుని స్లోగా వెళ్లి మెయిన్ ఆఫ్ చేసి రావణ్ రూమ్ డోర్ కొట్టాడు జయకృష్ణ. అప్పటికే హాఫ్ అన్ అవర్ నుండి పీటీ ఉషలా పరిగెత్తిస్తున్న స్వీటీ మీద పంతంగా ఉన్న రావణ్ పవర్ ఆఫ్ అవడంతో చిరాకు పడ్డాడు. అప్పుడే డోర్ సౌండ్ అవడంతో చిరాగ్గా డోర్ ఓపెన్ చేశాడు రావణ్. యాంటిక్ పీస్ చేతిలో పట్టుకుని రెడీగా ఉన్న జయకృష్ణ రావణ్ డోర్ ఓపెన్ చేయగానే గట్టిగా రెండు మూడు సార్లు తలపై కొట్టి రావణ్ పడిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అడుగులో అడుగు వేసుకుంటూ రూంలోకి వెళ్ళాడు. టేబుల్కి అవతల వైపు దాక్కుని ఎలాగైనా రావణ్ నుండి తప్పించుకోవాలి అనుకుంటున్న స్వీటీ తన ముందు ఒక ఆకారం వచ్చిన అలికిడికి భయపడి కాలు గట్టిగా పట్టి లాగింది. కింద పడిన వెంటనే ఫ్లవర్ వస్తూ ఆపకుండా కొడుతూ దరిద్రుడా, నీ మొక్కనికి నేను కావాల్సి వచ్చానా అని కోపంగా కొడుతూ అరుస్తుంది స్వీటీ. అబ్బా అమ్మా, ఓసే తల్లి ఆపవే బాబు అని దెబ్బలకి తాళలేక అరిచాడు. ఆమె కొట్టడం ఆపగానే, మెంటల్ దానా, నేను రావణ్ణి కాదే, నిన్ను కాపాడ్డానికి వచ్చిన ఆకాష్ సార్ మనిషిని అని అరిచాడు జయకృష్ణ. స్వీటీ ఫాస్ట్గా ఫ్లవర్ వాస్ పక్కన పడేసి, అయ్యో సారీ అండి, దెబ్బలు బాగా తగిలయ్యా అండి అని కంగారుగా అడిగింది. వామ్మో వామ్మో, ఏం పర్ఫార్మెన్స్ ఏం పర్ఫార్మెన్స్, ఇంతసేపు గజ్జి కుక్కలా మీద పడి కరిచి ఇప్పుడు సాధు జంతువులా ఓవర్ యాక్షనా అని కష్టంగా పైకి లేచి ఒళ్ళు విరుచుకున్నాడు జయకృష్ణ. చీకట్లో రావణుడో రాముడో చూసి కొట్టమంటారా అని అమాయకంగా అడిగింది స్వీటీ. నేను రాముణ్ణి కాదు కృష్ణుణ్ణి, నువ్వు ముందు పద తల్లి, ఆ రావణ్ లేస్తే ఇద్దరిని ఇక్కడే చంపి పూడుస్తాడు అంటూ స్వీటీ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు జయకృష్ణ. స్వీటీని పబ్ ఏరియా నుండి దూరంగా తీసుకొచ్చేసి ఆకాష్కి కాల్ చేశాడు. టెన్ మినిట్స్లో ఆకాష్ ఐశ్వర్య అక్కడికి చేరుకున్నాడు. ఐశ్వర్య కార్ దిగి వడివడిగా స్వీటీని చేరి గాఢంగా హగ్ చేసుకుంది. స్వీటీ కూడా బాగా భయపడ్డంతో ఐశ్వర్యని హగ్ చేసుకుని, నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు ఐషు అని ఏడ్చేసింది. ఏడుస్తూనే ఐశ్వర్య మీద అలాగే స్పృహ తప్పి పడిపోయింది స్వీటీ. ఆకాష్ క్విక్గా రియాక్ట్ అయ్యి స్వీటీని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ స్ట్రెస్ వల్ల అలా అన్కాన్షియస్ అయిందని చెప్పి మార్నింగ్కి తీసుకెళ్లమనడంతో ఆకాష్, ఐశ్వర్య ఆమెతో పాటు అక్కడే ఉన్నారు. అప్పటి వరకు జయకృష్ణ తమతో ఉండడం చూసి, thank you Jai, thank you so much అని హార్ట్ఫుల్గా చెప్పాడు ఆకాష్. ఆకాష్ని దగ్గరగా చూసిన ప్రతిసారి గుండెలో పిడుగు పడినట్టుగా ఉంటుంది జయకృష్ణకి. ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంటే కూల్గా thanks చెప్తున్న ఆకాష్కి ఆన్సర్ చేయలేక పిచ్చి చూపులు చూశాడు. నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పటికీ చాలా లేట్ అయింది అని వాచ్లో టైం చూసుకుంటూ చెప్పాడు ఆకాష్. ఆ ఓకే సార్, మీరు జాగ్రత్త అని చెప్పి హాస్పిటల్ నుండి బయటపడి, అమ్మయ్యా ఇప్పుడు గాలాడుతుంది అనుకుంటూ వెళ్ళిపోయాడు జయకృష్ణ. అలసిన శరీరం, మనసుకి తోడు మెడిసిన్స్ యాడ్ అవడంతో హాయిగా నిద్రపోయింది స్వీటీ. మరోవైపు స్పృహలోకొచ్చిన రావణ్ కోపంతో రూంలో ఉన్న వస్తువులన్నీ పగలగొడుతున్నాడు. తనని కొట్టి మరీ స్వీటీని తీసుకెళ్లింది ఎవరో తెలియక పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేస్తున్నాడు రావణ్. రే చచ్చు వెదవల్లారా, ఎవడో వచ్చి దాన్ని తీసుకెళ్తుంటే మీరేం చేస్తున్నారా, చెక్కభజన చేస్తున్నారా అని ఆవేశంగా బెల్ట్ తీసుకుని పబ్ బయట కాపలా ఉన్న ప్రతి ఒక్కరిని కొట్టాడు రావణ్. బాయ్ బాయ్ మాఫ్ కర్దునా బాయ్, రెండు రోజుల్లో వాడిని కాళ్ళ దగ్గర పడేస్తాము అని రావణ్ కాళ్ల మీద పడి వేడుకుంటున్నారు వాళ్ళంతా. రెండు రోజులు కాదు, తెల్లారేసరికి వాడెవడో నా కాళ్ల దగ్గరుండాలి అంటూ తన ఆవేశం చల్లారేంత వరకు కొట్టి విస్కీ బాటిల్ లేపేసి, వదలన్రా ఈ రావణ్ మోజుపడ్డ దాన్ని, దాన్ని కాపాడిన నిన్ను ఎవర్ని వదలను అని మత్తుగా కలవరిస్తూనే పడిపోయాడు రావణ్. మార్నింగ్కి మత్తుగా కళ్ళు తెరిచిన స్వీటీకి ఫస్ట్ ఆకాష్ని చూసింది. ఎప్పుడూ ఏదో విధంగా తనతో తగులాడే ఆకాష్ స్వీటీకి కొత్తగా కనిపించాడు. తన మీద చూపించే కోపం పైపైనే తప్ప హార్ట్ఫుల్గా కాదని అనిపిస్తుంటే అభిమానంగా ఆకాష్నే చూస్తుండిపోయింది స్వీటీ. ఐశ్వర్య అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకొస్తూ స్వీటీ లేచుండడం చూసి ఇప్పుడెలా ఉందే అని అడిగింది. ఆకాష్ అప్పుడు స్వీటీని చూసి స్వీటీ తనని చూస్తుండడంతో మొహం ఎర్రగా మార్చి, ఐషు నేను బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను, మేడం గారిని ఫ్రెష్ అవ్వమను వెటకారంగా చెప్పి రూంలో నుండి వెళ్ళబోయాడు. స్వీటీ చిన్నగా దగ్గుతూ సారీ ఆకాష్ అని అంది. ఆకాష్ వెంటనే వెనక్కి తిరిగి, అంటే నువ్వు తప్పు చేసావని నీకు తెలుసు రైట్ అని సీరియస్గా అడిగాడు. హా అని ఆకాష్నే చూస్తూ తలూపింది స్వీటీ. బుద్ధుందా నీకసలు? చిన్నపిల్లవ అనుకుంటున్నావా? ఆ రోజు రెస్టారెంట్లో చూసావు కదా వాడు బుద్ధేంటో, మళ్ళీ వాడొచ్చి ఇన్నోసెంట్గా ఇన్వైట్ చేయంగాని గొర్రెలా ఎలా పోయావు అని కోపంగా అరిచాడు ఆకాష్. ఇన్వైట్ చేయడమేంటి అని అసలు మ్యాటర్ తెలియని ఐశ్వర్య కన్ఫ్యూజ్ అవుతూ అడిగింది. ఉందిగా నీ జిగిరి దోస్తు, అడుగు తన్ని, సీన్ టు సీన్ పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అని వెటకారం కోపం జోడించి అరిచాడు ఆకాష్. ఆకాష్ కోపం చూసి సైలెంట్ అయింది ఐశ్వర్య. స్వీటీ ఐశ్వర్య బొజ్జలో ఫేస్ దాచి కొంచెం కొంచెంగా తొంగి చూస్తూ, నాకేం తెలుసు వాడు అలాంటి వాడిని, అయినా నీకెలా తెలిసిందిదంతా అని ఉక్రోషంగా అడిగింది. నాలుగు కొడితే వాడే చెప్పాడు అని కోపంగా చేయి లేపిన ఆకాష్ని చూసి భయపడి ఐశ్వర్యాన్ని ఇంకా గట్టిగా పట్టుకుంది స్వీటీ. చిన్నపిల్ల ఆకాష్, ఏదో తెలియక చేసింది అని భయంగానే అంటున్న ఐశ్వర్యని, ఆ అవునవును నువ్వు చిన్నపిల్లవే, అదే చిన్నపిల్లే, ఒకరినొకరు ఎత్తుకుని అలా జో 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 అని ఎత్తుకుని పాడుకోండి అని యాక్షన్ చేసి మరీ చూపిస్తూ ఫుల్ ఫ్రస్ట్రేషన్తో అరిచాడు ఆకాష్. సరిగ్గా అప్పుడే సార్ అని డోర్ ఓపెన్ చేసి హడావుడిగా వచ్చిన భానుప్రకాష్ని అదే టెంపోలో ఏంటి అని గద్దించాడు ఆకాష్. కోపంగా ఉన్న ఆకాష్ వాయిస్కి గుండె జారి కడుపులోకొస్తుందేమో అనిపిస్తుంటే, జయకృష్ణని ఆ రావణ్ మనుషులు కిడ్నాప్ చేశారంట అని ఒక్కో పదం కూడబలుక్కుని చెప్పాడు ప్రకాష్. మరి ఇప్పుడు ఆకాష్ రియాక్షన్ ఏంటి? జయకృష్ణ రావణ్ చెర నుండి ప్రాణాలతో బయటపడతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.